ఈరోజు మనంతో మన లీడర్ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు N S U I state president M L C Balmoori Venkat. N S U I state ప్రెసిడెంట్గా ఆయన ఎన్నో పోరాటాలు చేశారు. నిరుద్యోగుల సమస్యల మీద ఆయన చేసిన పోరాటానికి ఎన్నో లాఠీ దెబ్బలు కూడా ఆయన పడ్డారు. ఎముకలు విరిగాయి, కొన్ని రోజుల పాటు ఆసుపత్రిలో ఉన్నారు. రాహుల్ గాంధీ గారు ఆయన జైల్లో ఉన్నప్పుడు నేరుగా కలిసి నీకు భవిష్యత్తు ఉంటుందని చెప్పారు. అన్న మాట ప్రకారం కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దల సభకు కూడా వెళ్లారు balmoori venkat గారు. చిన్న వయసులోనే రికార్డు సృష్టించారు. ఆయనతో కార్యక్రమాన్ని స్టార్ట్ చేసేద్దాం. balmoori venkat గారు, welcome to Manam T V. Venkat గారు నమస్తే.
నమస్తే వాళ్ళన్న.
వెంకట్ గారు, ప్రశ్నలతో మా యాంకర్సు అలాగే మా డెస్క్ జర్నలిస్టులు సిద్ధమైపోయారు. మిమ్మల్ని ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేయడానికి వాళ్ళందరూ కూడా మధ్యాహ్నం నుంచి ప్రిపేర్ అయిపోయారు.
ఇంటర్వ్యూ తర్వాత చూద్దామన్న, నేను ఒకరి వికెట్ అవుతాను, మీరైతారు.
ఓకే, నా మొదటి ప్రశ్న, ఎమ్మెల్సీగా ప్రయాణం ఎలా ఉంది?
అంటే ఇది ఒక రెస్పాన్సిబిలిటీ అన్న. ఎన్ని రోజులు ఏంటంటే కేవలం పోరాటం చేసి సమస్యల్ని లేవనెత్తినాము. ఇప్పుడు ఆ సమస్యల్ని పరిష్కరించాల్సిన ఒక బాధ్యత నా పైన ఉంది. అంటే కేవలం పోరాటాలే కాదు, చదువుకున్న వ్యక్తికి ఒక బాధ్యత వస్తే ఏ రకంగా సమస్యల్ని పరిష్కరించగలుగుతాడని ఒక ఎగ్జాంపుల్ సెట్ చేయాలనుకుంటున్నా. ఆ దిశగానే నా ప్రయాణం నడుస్తుంది.
ఓకే, ఇప్పుడు నోటిఫికేషన్స్ కోసం ఎంతో ఏగురుగా వెయిట్ చేశారు నిరుద్యోగులు. గతంలో ఎలాంటి పరిస్థితి ఉందో మనం చూసాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పుడు ప్రభుత్వం అయితే మారింది, నోటిఫికేషన్స్ రావాల్సిన అవసరం ఉంది. గ్రూప్ వన్ మొన్నే వచ్చింది మనకు తెలుసు. ఇంకా నోటిఫికేషన్స్ రావాల్సిన అవసరం ఉంది. చాలామంది నిరుద్యోగులు గతంలో ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి ఉంది హాస్టల్స్లో. మీరు స్వయంగా అక్కడ ఎన్నో పోరాటాలు చేసిన వ్యక్తిగా మీకు అనుభవం ఉంది అది. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఎలాంటి నోటిఫికేషన్స్ పట్ల ఎలాంటి బాధ్యత ఈ ప్రభుత్వం ఉంది?
కానీ ఒకటి ఫస్ట్ థింగ్, ఒక నిరుద్యోగి కానీ ఒక విద్యార్థి కానీ ఆత్మహత్య ఎప్పుడు చేసుకుంటారంటే వారికి ఉన్న సమస్యలను వినే వ్యక్తులు లేకపోయినా, లేకపోతే వాళ్ళ సమస్యల పట్ల మనం సరిగా వ్యవహరించకుండా ఆ సమస్యల్ని అణచివేసే ప్రయత్నం చేసి వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టినా, అసొంటి ఒక పరిస్థితులలో ఏమీ చేయలేని ఒక నిస్సహాయ స్థితిలో, అంటే ఎవరు మా సమస్యల్ని పట్టించుకుంటలేరని ఆత్మస్థైర్యాన్ని కోల్పోయి ఆత్మహత్య చేసుకునే ఒక పరిస్థితి వస్తుంది. అనేక సందర్భాల్లో నేను కూడా చూసిన, అంటే స్టూడెంట్స్ ఆత్మహత్య చేసుకున్నప్పుడు ఆ లేఖలు కానీ దేని గురించి లైవ్ వీడియోస్ తీసి చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. కానీ ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ఉప ముఖ్యమంత్రి గారు భట్టి గారు కానివ్వండి, చాలా స్పష్టంగా ఎవరికి ఎటువంటి సమస్య ఉన్నా ప్రజా దర్బార్ కానివ్వండి, ఎక్కడికక్కడ నాయకులు సెక్రటేరియట్లు అందుబాటులో ఉండడం కానివ్వండి, లేకపోతే సంబంధించిన ఐఏఎస్ ఆఫీసర్స్ ఎవరైతే సంబంధించి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, చీఫ్ సెక్రటరీ గారు కానివ్వండి, ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యల పట్ల వాళ్ళ సమస్యల్ని వింటూ ఆ సమస్యల పరిష్కారానికే పాటుపడుతారు. ఇదొక వైపు.
మరొక వైపు గతంలో ఎందుకనంటే ఈ అనేక సమస్యలపైన డిఎస్సి కానివ్వండి, ఏదైతే సంబంధించి టీఎస్ఎల్ఆర్బి బోర్డు కానివ్వండి, గురుకుల బోర్డు కానివ్వండి, లేకపోతే టీఎస్పిఎస్సి రిక్రూట్మెంట్ ప్రాసెస్ కానివ్వండి, లేదా group one, group two, group three, group four ప్రతి ఒక్క రిక్రూట్మెంట్ పైన సరే వాస్తవానికి ఆ సంబంధించిన నేను ఒక సైన్స్ బ్యాక్గ్రౌండ్కి వెళ్ళి వచ్చిన గత ఐదు ఆరు సంవత్సరాలకి వెళ్ళి క్రియాశీలకంగా వాటిపైన పోరాటం చేస్తూ ఒక పట్టు వాటిపైన ఏమి విద్యార్థులు ఏమి కోరుకుంటారు, నిరుద్యోగులు ఏమి కోరుకుంటారని మాకు కొంచెము అవగాహన ఉంది. సో దానితో పాటు ప్యారలల్గా నేను కూడా ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల పది గంటల వరకు, అంటే నాకు ఇంకా క్వార్టర్స్ అలొకేట్ కాలేదు కాబట్టి ఇంట్లోనే ఆఫీస్ ఓపెన్ చేసుకొని ఆ సమస్యలన్నింటినీ తీసుకొని ఆల్రెడీ ఇప్పటికే బహుశా నేను టీఎస్పీఎస్సీ మహేందర్ రెడ్డి గారి దగ్గరికి
మీరు ఎమ్మెల్సీ అయిన తర్వాత నిరుద్యోగులు మిమ్మల్ని కలిసారా?
ప్రతిరోజు కలుస్తూనే ఉన్నారు.
ఓకే.
అంటే ఈ రోజు అటు కూడా సరే ఎమ్మెల్సీతో పాటు నేను కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షుని లెక్క కూడా ఉన్నా. సో ఎమ్మెల్సీ అనేది అధికారికంగా శాసన మండలిలో వీళ్ళ సమస్యలపై ప్రశ్న, అంటే వీళ్ళ సం అధికారంలో ఉంటూ కూడా వీళ్ళ సమస్యలపై మాట్లాడడానికి, వీళ్ళ సమస్యలు ఏమన్నా ఉన్నా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ఒక బాధ్యత, ఒక పదవి నాకు కల్పించారు. దానితో పాటు గతంలో ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షుని లెక్క నేను అనేక హామీలు ఇచ్చిన, అంటే అనేక సందర్భాల్లో మీరు కూడా చూశారు. పేపర్ లీకేజ్ అప్పుడు క్రియాశీలకంగా ముందుండి పేపర్ లీకేజ్ కాకుండా కంప్లీట్ ట్రాన్స్పరెన్సీని, అంటే ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా టీఎస్పిఎస్సి బోర్డుని ఒక దేవాలయం లెక్క భావిస్తుండే, ఆ నమ్మకాన్ని కోల్పోయారు.
ఓకే.
మొదటగా ఆ నమ్మకాన్ని కల్పించే ప్రయత్నంలో భాగంగా ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన మూడో రోజు టీఎస్పిఎస్సి ప్రక్షాళన పైన వారు దృష్టి పెట్టి మొత్తం కూడా టీఎస్సీ పిఎస్సి బోర్డుని ప్రక్షాళన చేశారు. ఎందుకనంటే ఆ బోర్డు పరిధిలో ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చినా మాకు నమ్మకం లేదన్నా దొంగ చేతులనే వాళ్ళ తాళాలు పెట్టినట్టని నిరుద్యోగులే, అంటే నిరుద్యోగులను వాళ్ళు పెట్టిన పదం, మేమనేది తెలంగాణ రేపటి భావి భారత పౌరులు, వాళ్ళు అనేక సందర్భాల్లో చెప్పారు కాబట్టి ప్రక్షాళన తర్వాతనే ఆ ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వాలని చెప్పి కొంచెం ఆలస్యమైంది, అంటే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయింది.
ఓకే. ఓకే.
ఎందుకంటే ప్రక్షాళన జరగక మళ్ళీ మేము అదే చేసినాం అనుకోండి, మీరే దొంగలు అన్నారు, మరి అదే దొంగలు పెట్టి మీరు ఉద్యోగాలు ఇస్తున్నారు అని చెప్పి రేపు పొద్దున మమ్మల్ని ప్రశ్నించే ఒక పరిస్థితి ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఆ నమ్మకాన్ని ఈరోజు మేము కల్పించినాం. ఆ రిక్రూట్ అయినప్పుడు
నిరుద్యోగులు మిమ్మల్ని కలిసిన తర్వాత, ఇప్పుడు మీరు ఇంతకుముందు భావి భారత పౌరులు అంటాం మేము అని చెప్పేసి అన్నారు, వాళ్ళు కలిసిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేయబోతుంది, నిరుద్యోగులకి ఎలాంటి భరోసా కల్పించబోతుందని మిమ్మల్ని అడుగుంటారు. మిమ్మల్ని ఎమ్మెల్సీ కాకముందు అడుగుంటారు, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ఎమ్మెల్సీ అయిన తర్వాత చాలామంది కలిశారు.
అన్న చాలా స్పష్టంగా మాదైతే మా మేనిఫెస్టోలో మొదటి సంవత్సరం రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఏదైతే ప్రతి ఒక్క ఉద్యోగం లేక బాధపడుతున్న నా యువ సోదరులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఒక భరోసా కల్పించింది. ఏదైతే ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ని కూడా, అంటే అకాడమిక్ ఏ సంవత్సరంలో ఎన్ని ఖాళీలు, ఏ రకంగా జాబ్ రిక్రూట్మెంట్స్ అయితే అని జాబ్ క్యాలెండర్ని ప్రకటిస్తామని చెప్పినాం. దానితో పాటు ఏదైతే ఆరు లక్షల రూపాయల గ్యారంటీ కార్డు యువ వికాసం కింద గ్యారంటీ కార్డు తీసుకొని వస్తామని చెప్పి చెప్పినాం. దానితో పాటు ఏదైతే విద్యార్థులకి ఏదైతే మౌలిక సదుపాయాలు లేక స్కూల్స్లో అనేక సందర్భాల్లో మనం చూసినాం ఏ రకంగా పరిస్థితులు ఉంటే మధ్యాహ్న భోజన పథకం కూడా సరిగా అమలు చేయకుండా, పౌష్టిక ఆహారం పెట్టకుండా తల్లిదండ్రులు విద్యార్థులు రోడ్డుపైకి వచ్చి ఆందోళన చేసిన పరిస్థితులు చూసినాం.
ఓకే.
సో దానికి ప్రతి మండలంలో కూడా ఇంటర్నేషనల్ తరహాలో మోడల్ స్కూల్ని ఏర్పాటు చేస్తామని చెప్పినాం. దానికి బడ్జెట్లో కూడా ఐదు వందల రూపాయలు ఐదు వందల కోట్లు కేటాయించడం జరిగింది. అంటే చాలా స్పష్టంగా మా మేనిఫెస్టోలో ఈ అంశాలను అయితే పొందుపరిచినాము.
ఓకే.
పొందుపరిచిన ప్రతి హామీని కూడా అమలు చేసే విధంగా, అవి కాక కూడా, ఎందుకంటే విద్యారంగం అనేది ఎప్పటికప్పుడు కొత్త సమస్యలు బయటికి వస్తాయి. అంటే ప్రాసెస్ నడుస్తున్నప్పుడు సమస్యలు బయటికి వచ్చినప్పుడు గత ప్రభుత్వాలు ఏంటంటే మేము బుక్కులు ఇది పెట్టుకున్నాము, ఇదే మేము ఇచ్చే పరిస్థితి లేదు, కొత్తదేమి ఇస్తాం అనేది ఉండే.
ఓకే.
కానీ ఈ రోజు ఆ రకంగా కాకుండా ఏ సమస్యలు వచ్చినా ముఖ్యమంత్రి గారు ఈరోజు ఒక రిప్రజెంటేటివ్ లెక్క, అంటే balmoori venkat ఒక నాయకుని కంటే ఎక్కువ ఏదైతే విద్యార్థులకి, యువకులకి, నా యువకులానికి ఒక ప్రతినిధిగా నాకు ఈ అవకాశం కల్పించారు.
ఎస్, మా జర్నలిస్టు
వెంకట్ గారు, మీకు ఏ అర్హత ఉందని ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు?
Balmoori venkatకి అర్హత ఏముంది, ఏ రకంగా పోరాడిండో తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క పౌరుని అడిగితే చెప్తారు.
మీకన్నా గట్టిగా పోరాడిన వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు.
అంటే నాకంటే గట్టిగా పోరాడిన వాళ్ళు ఇప్పుడు గతంలో బహుశా ఇదే మీ ఇంటర్వ్యూలో బల్మూరి వెంకట్ని బలి పశువు చేసిర్రు, బలి చేసిర్రు, ఇంత కష్టపడితే అని చెప్పి మీరే ప్రశ్నించారు. అంటే ఒక సందర్భంలో ఆ రోజు మీ పార్టీ నిన్ను పట్టించుకుంటుందా అని చెప్పని ఇదే వలి గారు నన్ను ప్రశ్నించారు. ఈరోజు నా కష్టాన్ని గుర్తించి, అంటే నేను ఏ రాజకీయ అనుభవమో లేకపోతే సంబంధించి ఏ పొలిటికల్ బ్యాక్గ్రౌండో, మా నాన్ననో మా తాతనో ఒక పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ తోటి రాలే. నేను సామాన్య మధ్యతరగతి కుటుంబంలోకి వెళ్ళి చిన్నతనంలో మా తండ్రిని కోల్పోయినాక ఒక సింగిల్ పేరెంట్గా మా తల్లి పెంచుతూ, ఎందుకంటే ఒక సింగిల్ పేరెంట్గా పెంచినప్పుడు ఒక మధ్యతరగతి కుటుంబంలోకి వెళ్ళి రాజకీయాల్లోకి వచ్చి కేసులు, జైలు, అంటే నా ప్రొఫెషన్ ఒక డాక్టర్ వృత్తిపరంగా నాకున్న ప్రొఫెషన్లో కేసులు, జైళ్ళు ఇవన్నీ అంటే జనరల్గా సహజంగా ఎవరు ఒప్పుకోరు.
అంటే మా భరత్ అడిగింది ఏంటంటే అద్దంకి దయాకర్ గారు
చెప్తాను ఇప్పుడు మీ నాడికే కంక్లూడ్ చేస్తాను. సో ఉన్న పరిస్థితుల్లో ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డదంటే ముఖ్యంగా ఏదైతే విద్యార్థులు, యువకుల వల్ల ఏర్పడ్డది. ఈ క్రమంలో ఈ గత నాలుగు సంవత్సరాల్లో వాళ్ళకి ప్రతినిధిగా ఆ సమస్యలపైన పోరాటం చేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది balmoori venkat. అంటే balmoori venkat అంటే కేవలం ఒక వ్యక్తి కాదు, ఎన్ఎస్యు ఆర్గనైజేషన్. ఆ ఎన్ఎస్యు ఆర్గనైజేషన్కి ప్రతినిధిగా balmoori venkat రాష్ట్ర అధ్యక్షులు లేకున్నాడు కాబట్టి వాళ్ళ పక్షాన వాళ్ళ మధ్యలోకి ఒక వ్యక్తికి ఇస్తే వాళ్ళకు ఒక భరోసా కల్పించగలుగుతామని చెప్పి బల్మూరి వెంకట్కి అవకాశం ఇచ్చారు. మీరు
కానీ balmoori venkat డబ్బులు ఇచ్చి కొన్నాడు అనేది కూడా వినబడుతుందండి.
మరి నాకు డబ్బులు ఇస్తే మీ సొంటోళ్ళు ఎవరన్నా చందాలు పోగు చేసి అలా తప్ప కానీ డబ్బులతోటి కొనుక్కునే పరిస్థితి నా దగ్గర లేదు, అంత ఆర్థిక స్తోమత కూడా నా దగ్గర లేదు. మరి మీ సొంటోళ్ళు ఎవరన్నా చందాలు ఇస్తే వాడని ఇచ్చి తెచ్చుకోవాలి తప్ప.
అంటే పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత కోట్ల రూపాయలు పెట్టి ఆ అధ్యక్ష పదవిని కొనుక్కున్నాడు రేవంత్ రెడ్డి అని చెప్తున్నారు. ఇప్పుడు ఎమ్మెల్సీ కూడా అలాగే కొనుక్కున్న పరిస్థితి ఉందా?
అంటే వలన ఒకటి, ఇప్పుడు మాట్లాడిన వాళ్ళకి నోటితోటి మాట్లాడితే నాలుగేకి పైసలు ఏం ఖర్చు కావు, ఏదన్నా మాట్లాడగలుగుతాము. వాస్తవానికి balmoori venkat ఏ పరిస్థితులు వచ్చిండు, ఏ రకంగా ఉన్నాడు అని చెప్పని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా గుర్తుపడతారు. అండ్ నేనేమి నాకు ఏమీ లేదన్నా కంప్లీట్గా నేను జీరోకి వెళ్ళి వచ్చినా అని చెప్తలే. నేను హండ్రెడ్ పర్సెంట్ ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి వెళ్ళి వచ్చిన, నాకున్న సెల్ఫ్ సఫిషియంట్ నాది నాకు ఉండడానికి మా తల్లి మా అన్న ఇద్దరు కష్టపడి, మా పిన్ని ఎవరైతే వీళ్ళందరూ కూడా కష్టపడి నాకు ఫైనాన్షియల్గా నాకు సపోర్ట్ చేస్తారు. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఆర్థికంగా సహకరించి, ఎందుకంటే మనం రాజకీయాలు చేయాలంటే ఏం పైసలు లేనిది కూడా చేయక, ఇప్పుడు కోర్టులో కేసు వేసేది ఉంటుంది ఎవరి పక్షానన్నా, దానికి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అవసరం ఉంటుంది. లేదా జైల్లో పెడతారు, నాతో కూడా ముప్పై మంది పిల్లలు వస్తారు, బెయిల్ తీసుకోవాలంటే ఐదైదు వేలు పదివేల షూరిటీ ఉంటుంది, ముప్పై మందిని పెడితే మూడు లక్షల రూపాయలు అవసరం పడుతుంది హండ్రెడ్ పర్సెంట్. సో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి వచ్చిన కాబట్టి ఫ్యామిలీ అంటే నా ఫ్యామిలీ కానీ నా ఫ్రెండ్స్ కానీ ఎవరైతే పొలిటికల్గా వాళ్ళు రాలేక నన్ను చూసి నా పోరాటాన్ని నా కష్టాన్ని చూసి వాళ్ళ ఒక సహకారంతో వచ్చిన తప్ప మీరు అన్నట్టు వందల కోట్లు ఇచ్చి పైసలు ఇచ్చి ఎమ్మెల్సీ పదవి కొనుక్కునేంత అవసరము నాకు లేదు. ఎందుకనంటే మొదట కూడా ఎలక్షన్ అయిపోయినాక కూడా నేను పార్టీ నాయకత్వాన్ని అడిగింది ఒకటే, బాధ్యత గల పార్టీలో ఒక రికగ్నేషన్ పదవి ఇవ్వాలని కోరుకున్నా తప్ప గవర్నమెంట్లో నాకు ఈ పదవి కావాలని అర్జీ పెట్టుకోలే.
ఓకే.
కానీ రేవంత్ రెడ్డి గారు పీసీ ప్రెసిడెంట్ అని ఒక మాట చెప్పారు, తప్పనిసరిగా పార్టీ కోసం స్వార్థం లేకుండా ప్రజల సమస్యలపైన పోరాడితే మీరు అడగకైనా అడగకపోయినా పదవులు మీ ఇంటికి వస్తాయని చెప్పారు.
ఇప్పుడు ఎమ్మెల్సీ పదవి మీరు అడిగారా అడగలేదా?
అడగలేదు, చెప్తున్నా కదా.
అడగకుండానే ఇచ్చారు.
అదే మీరు అన్న ఎమ్మెల్సీ మొత్తం ప్రాసెస్ అయినప్పుడు నువ్వే మాట్లాడినావు కదా అన్న, ఏడున్నా అంటే ఇంట్లో ఉన్నానే చెప్పినా కదా, ఢిల్లీ అయితే పోలే కదా నేను.
ఇప్పుడు ఇప్పుడు సీనియర్ నాయకులందరినీ కాదని మీకు మాత్రం ఎమ్మెల్సీ ఇవ్వడానికి కారణం ఏంటి?
అంటే ఈరోజు శాసన మండలిలో మీరు అన్నదానికి అందరూ పెద్దల సభ పెద్దల సభ అని అంటారు. పెద్దల సభ ఏజ్ పరిమితి కూడా ముప్పై సంవత్సరాల పైన ఉంటే శాసన మండలిలో ఉండొచ్చని అర్హత అది. కాకపోతే ఏంటంటే ఈరోజు శాసన మండలిలో యువకులు లేకపోవడంతో యువకుల సమస్యలు అక్కడ లేవనెత్తేటోళ్ళు లేరు, అంటే అక్కడ మాట్లాడేటోళ్ళు లేరు. సో అందులోకి ఒకరు ఉండాలి ఈ సభలో అనే ఉద్దేశంతో balmoor venkat ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. ఇవ్వకపోతే కాంగ్రెస్ పార్టీ యువకులని ప్రోత్సహించదు అంటారు, ఇస్తేనేమో ఎట్లిచ్చిందని చెప్పి మాట్లాడతారు. అంటే కాంగ్రెస్ పార్టీ సూటిగా ఒక విజన్ తోటి వెళ్తుంది. రేపటి తెలంగాణ కానీ భారతదేశం కానీ అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాలంటే అది తెలంగాణ కానీ భారతదేశంలో ఉన్న అతిపెద్ద కులం యువకులం, అరవై శాతం జనాభా యంగ్స్టర్స్ ఉంది. సో యంగ్స్టర్స్ రాజకీయాలకి రావాలని ఒక నేపథ్యంతో మాసంటోళ్ళకి అవకాశం ఇచ్చారు. నేను కానీ నా తర్వాత మా సోదరుడు రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా అదే ధోరణిలో వారికి కూడా రావడం జరిగింది.
మరి ఇంతలా పోరాడిన మీరు హుజూరాబాద్లో ఓడిపోవడానికి కారణం ఏంటి?
అంటే హుజురాబాద్ అనేది ఒక ప్రత్యేక పరిస్థితులలో వచ్చిన ఒక ప్రత్యేకమైన ఎలక్షన్. ఆడ balmoori venkat ఎంత కష్టపడ్డాడు అనే దానికంటే కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని ఓడించాలి, బల్మూరి వెంకట్కి ఓటేస్తే ఓటు డివైడ్ అయితే అది కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ గెలుపుకి కారణమవుతుందని చెప్పి ప్రజలు భావించారు. దాన్ని బీజేపీ పార్టీ కూడా చాలా బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగింది.
హుజూరాబాద్లో ఓడిపోతారని తెలిసే మీరు పోటీ చేశారా, లేకపోతే ఎవరు సిద్ధంగా లేరు అని చెప్పి మీరు మిమ్మల్ని?
సి ఒక ఒక hundred percent Balmoori Venkat M L C N S U రాష్ట్ర అధ్యక్షుని ఇవన్నిటికంటే ముందు రాహుల్ గాంధీ గారు ఒక పెద్ద పదవి నాకు ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని. నేను నికార్సైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని. నా అధిష్టానం ఏ నిర్ణయం తీసుకొని balmoor venkat నువ్వు అక్కడ పోయి పోరాటం చేయాల్సిందంటే తప్పనిసరిగా పోరాటం చేస్తాను అండ్ పార్టీకి అండగా నిలబడతాను. సరే, అక్కడ ఎవరు పోరాటం చేయడానికి ముందుకు వచ్చిర్రా రాలేదా అని అంటే అంటే అంత కష్టమైన పరిస్థితులలో, హేమా హేమీలు ఉద్దండులు కొట్టుకుంటున్న పరిస్థితులలో ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉన్న ఒక యువకుడు పోయి అక్కడ పోరాటం చేయగలుగుతాడని చెప్పి ఒక నమ్మకంతో పార్టీ నాకు ఏదైతే టికెట్ కేటాయించింది చూడండి. అతి చిన్న వయసులో నా నా పార్టీ నమ్మకాన్ని నేను గెలుచుకున్నా, అది నాకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంటారు కదా. ఓట్లు ఎన్ని వచ్చినాయి అన్ని పక్కన పెడితే రూపాయి ఖర్చు పెట్టకుండా, రూపాయి పంచకుండా, ఎందుకంటే తెలంగాణలో తెలంగాణ రాష్ట్రం కోసం రోడ్లపైకి ఇదే మా హుజరాబాద్ జమ్మికుంట చౌరస్తాలో తెలంగాణ రాష్ట్రం కావాలని ధర్నా చేసే పరిస్థితికి వెళ్ళి ఓటుకి డబ్బులు ఇవ్వలేదని ధర్నా చేసే పరిస్థితికి తెచ్చిన ఘనత బీజేపీ పార్టీ, టీఆర్ఎస్ పార్టీది.
ఇప్పుడు మీరు మొన్న ఎన్నికల్లో పోటీ చేయకుండా ఉండటమే మీకు ఇప్పుడు లాభం చేసిందని భావిస్తున్నారా?
అన్న మొన్న ఎన్నికల్లో కూడా చాలా స్పష్టంగా ఈరోజున్న మన గౌరవ ముఖ్యమంత్రి గారే జమ్మికుంట సభలో చాలా స్పష్టంగా చెప్పారు, balmoori venkat ఒక నియోజకవర్గానికి పరిమితమైన నాయకుడు కాదు. balmoori venkat తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యువత అందరి వాళ్ళ ప్రతినిధిగా వాళ్ళ పక్షాన పోరాటం చేసిండు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ కోసం ప్రచారం చేస్తే పార్టీకి ఉపయోగపడుతుంది. కేవలం ఒక నియోజకవర్గానికి పరిమితం చేస్తే
కానీ మీరు అక్కడ టికెట్ కోసం చాలా తీవ్రంగా ప్రయత్నం చేశారు. తర్వాత టికెట్ రాకపోయేసరికి ఎవరినో తీసుకొచ్చి పెడుతున్నారని చెప్పేసి మీరు మీరే మీరే
ఎవరు ప్రయత్నం చేసారు? నేను ప్రయత్నం చేసిందో లేదా నేను చెప్పాలన్నా మీరెట్లా డిసైడ్ చేస్తారు?
మీరు అలిగారు.
అన్న ఒక విషయం, నేను అలిగినా అని చెప్పి అది మీరు నిర్ణయించుకోరు. ఇప్పుడు పార్టీ యొక్క, ఇప్పుడు తల్లి ఉంటుంది, తల్లి ఇప్పుడు ఒక ఒక విషయం అన్న, తల్లికి ఒక విషయం, తల్లికి పదో తరగతిలో స్పోర్ట్స్ బైక్ అందరిని చూసి కొనుక్కోవాలనిపిస్తుంది.
తర్వాత మీరు కూకట్పల్లి టికెట్ అడిగారు, అది రాలేదు.
తల్లి కొనియదు, తల్లికి ప్రేమ లేనట్ట. బైక్ కొనిస్తే యాక్సిడెంట్ అవుతుంది అని చెప్పి భయంతో కొనియదు. మొదట్లో కోపం వస్తుంది, కానీ వేరే వాళ్ళు చూసినప్పుడు తెలుస్తుంది. నా పార్టీ కూడా మొదట నిర్ణయం తీసుకున్నప్పుడు కొంచెం ఎవరికైనా బాధ ఉంటుంది. ఎందుకంటే రెండు సంవత్సరాలు ఉప ఎన్నికల తర్వాత కాన్స్టిట్యున్సీ పట్టుకొని తిరిగిన ఆడ పార్టీని బలోపేతం చేసిన ఆ కార్యకర్తలతోటి నాకు ఒక అనుబంధం ఉంది. ఆడ ప్రజలకి మాట ఇచ్చిన, నేను ప్రతి ఇంటికి వస్తా, మీ సమస్యలు తీరుస్తాను
మొన్న పోటీ చేస్తుంటే మీరు గెలిచేవాళ్ళ?
అన్న. తప్పనిసరిగా ఎవరిని అడిగినా కూడా గెలుస్తామనే చెప్తారు. నేను కాదు, ఎవరన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ టికెట్ వస్తే గెలవనీకి ఎవరన్నా పోరాటం చేసేది, ఓడిపోనీకి ఎవరే చేయరు కదా.
గెలవనికే గెలవనికే పోటీ చేస్తారు. పోటీ చేస్తుంటే గెలిచేవాళ్ళు గెలిచేవాళ్ళ కదా.
తప్పనిసరిగా గెలుస్తుంది, తప్పనిసరిగా గెలుస్తుంది.
అంతకుముందు జరిగిన ఉప ఎన్నికల్లో కేవలం మూడు వేల పన్నెండు ఓట్లు మాత్రం వచ్చాయి.
ఇప్పుడు రెండు వేల మూడులో బహుశా ఇదే టీడీపీ ఆ టైంలో కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు లాస్ట్ ఉప ఎన్నికలు సిద్దిపేట బై ఎలక్షన్ అనుకుంటా మూడు వేల పన్నెండు ఓట్లు వచ్చినాయి. సేమ్ ఇదే పరిస్థితి. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. ప్రత్యేక పరిస్థితులలో ప్రత్యేకమైన ఎలక్షన్స్ ఇద్దరు వ్యక్తుల మధ్యలో, అదొక పిఎం వర్సెస్ సీఎం, ఆ ఇద్దరు వ్యక్తుల మధ్య ఇంకోటి వాళ్ళు రేస్ స్టార్ట్ చేసి ఐదు నెలలు అవుతుంది. ఐదు నెలల తర్వాత నేను యువకుని ఉన్నా, ఫైవ్ మంత్స్ గ్యాప్ అయితే నేను ఒకసారి కవర్ చేయలేను కదా పన్నెండు రోజులల్లా. ఇంకోటి, ఆ ఎన్నికల్లో మీరు నాకు ఎన్ని ఓట్లు పడ్డాయి అనేది కాదు, నేను ఇద్దరు విమర్శించినా ఎక్కడ కూడా ప్రజలు నన్ను తిరస్కరించలే. నేను చెప్పిన మాటలు విన్నారు, నన్ను అడ్డుకోవడం కానీ నన్ను ఆపడం కానీ నువ్వు మాట్లాడడం తప్పు అని ఎక్కడ నన్ను అనలే.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి తెలుసు వాళ్ళ పిల్లల కోసం కష్టపడ్డాడు ఈ పిల్లగాడు, పాపము ఈ యువకుడు కష్టపడ్డాడు, కానీ బిడ్డ ఈ పరిస్థితిలో నీకు ఓటేయలేము, నెక్స్ట్ ఎలక్షన్స్లో తప్పనిసరిగా నేను గెలిపించుకుంటాము. ఎందుకనంటే ఇది
ఒకవేళ అక్కడ పోటీ చేసి ఓడిపోయి ఉంటే ఈరోజు ఎమ్మెల్సీగా అయ్యేవాళ్ళు కాదు,
హండ్రెడ్ పర్సెంట్ ఓడిపోకపోతుండే, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుండే.
అంతేనా?
కానీ ఈసారి ఎన్ని
ఓడిపోతే కదా ఎమ్మెల్సీ గురించి ఆలోచించేది.
ఓకే.